ఆత్మలో ఆరాధించు. నన్ను ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలంటున్నాడు ఆయన. పై పై పెదాలతో కాదు దేవదేవుణ్ణి ఆరాధించాల్సింది. పై పై పెదాలతో కాదు ఆయనను సంతోష పెట్టాల్సింది. ఆత్మలో ఒక చురుకుదనం ఉండాలి. నీ ఆత్మ వక్త వేయబడినట్లు ఉండకూడదు. చేతులెత్తి స్తోత్రాలు చెప్పు గట్టిగా. వారమంతా కాపాడినాడు ఆయన. క్రొత్త నెలలోనికి వచ్చిన, మొదటి పునరుద్ధాన దినములోనికి వచ్చిన ఆయన కృప. పోయిన వారం నుండి ఈ వారం వరకు ఎంతో మంది చనిపోయినారండి. కాపర్లు కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయి ఉంటున్నారు. అయినా నువ్వు బ్రతికి ఉన్నావంటే ఆయన కృప. అందును బట్టి యేసయ్యని స్తుతించాలి. చేతులెత్తి స్తోత్రాలు చెల్లించి గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పవ, ఒక కేక వినబడాలి. మౌనంగా ఉండే సమయము కాదు, నోర్లు మూసుకునే సమయము కాదు, నోర్లు బిగబెట్టుకునే సమయము కాదు, స్టైలు ఫ్యాషన్గా ఉండే సమయము కాదు. నువ్వు కేక వేయి, కార్యాలు కదలబోతూ ఉంటున్నాయి, కార్యాలు జరగబోతూ ఉంటున్నాయి. స్తుతించు ఆయన్ని, స్తుతించు ఆయన్ను, స్తుతించాలి. మగ పిల్లలు కూడా స్తుతించాలి. నోళ్ళల్లో రాళ్ళు పెట్టుకోవద్దండి, స్తుతించండి. నువ్వు స్తుతించకుంటే రాళ్ళు కేకలేస్తాయంటూ ఉన్నాడు ఆయన. నువ్వు ఆరాధించుకుంటే రాళ్ళు నన్ను కేకలేస్తాయి, రాళ్ళు నన్ను స్తుతిస్తాయి అంటున్నాయి. రాయి కంటే ఘోరంగా ఉండవద్దు నువ్వు. నీలో ఒక జీవ ఆత్మ ఉంది, అందును బట్టి యేసయ్యని స్తుతించు. ఈ రోజు నువ్వు బ్రతికి ఉన్నావు, అందును బట్టి యేసయ్యని స్తుతించు. ఈ రోజు నువ్వు చూస్తున్నావు, అందును బట్టి యేసయ్యని స్తుతించు. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు, ఈ రోజు నువ్వు నడుస్తున్నావు, నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు, అందుకే యేసయ్యని స్తుతించమ్మా. స్తుతించాలి. నోర్లు తెరవాలి, నోర్లు తెరవాలి. ఈ శబ్దము సరిపోదు, ఈ శబ్దము సరిపోదండి. ఒక రోషముతో యేసయ్యని ఆరాధించు, ఒక పౌరుషముతో యేసయ్యని ఆరాధించు. గట్టిగా చెప్పాలి. స్తుతి నీ స్థితిని మార్చేస్తుంది. కాలక్షేపానికి రాలా నువ్వు మందిరానికి, వాళ్ళని వీళ్ళని చూసుకోవడానికి రాలా నువ్వు మందిరానికి, జీవాధిపతిని కలుసుకోవడానికి వచ్చినావు. దానికి తగ్గట్టుగా ప్రవర్తించి స్తుతించు ఆయన్ను. నోర్లు తెరవాలి, అందరూ తెరవాలి, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తెరవాలి, నోర్లు తెరవాలి. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అరచి అధికారులను అధముల చేసి నీకు అసాధ్యమైన ఏమున్నది? గట్టిగా, సాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. కొట్టు గట్టిగా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధము.